오늘 여러분과 함께 영적 세계를 보자라는 주제의 말씀을 가지고 영적 세계를 올바르게 바라보면서 하나님의 그 섭리와 뜻을 다시 한번 되새겨보는 시간을 갖도록 하겠습니다.
ఈరోజు ఆత్మీక లోకంలోకి చూద్దాం అనే పేరుగల ఉపదేశం ద్వారా ఆత్మీక లోకాన్ని సరిగ్గా చూడటం ద్వారా దేవుని ప్రణాళిక మరియు చిత్తాన్ని ప్రతిబింబించుటకు కొంత సమయం తీసుకుంటాము.
아, 우리 사람들이 모든 일들을 생각할 때 어떤 행복이나 또는 어떤 두려움이나 여러 가지 인간적인 그 감정을 가질 때가 참 많습니다.
ప్రజలు భిన్నమైన విషయాలపై ప్రతిబింబించుకున్నప్పుడు వారు తరచుగా ఆనందం, భయం మరియు అనేక ఇతర భావాలు వంటి మానవ భావోద్వేగాలను అనుభవిస్తారు.
그러나 이런 모든 것이 보이는 어떤 영적 세계의 것은 잡힐 것 같은 느낌을 줄 수 있는 것이고, 영의 세계의 것은 뭔가 애매하기도 하고 모호하기도 하다는 이런 어떤 생각을 가져버리게 됨으로써 보이는 세계보다도 보이지 않는 세계에 대한 소망이 약하게 이렇게 생각할 때가 많습니다.
ఏమైనా ఈ విషయాలన్నీ మనలను భౌతిక ప్రపంచం యొక్క ప్రత్యక్షమైన కోణాలు అందుబాటులో ఉన్నట్లుగా మరియు ఆత్మీక లోకము కొంత అస్పష్టంగా మరియు సందిగ్ధంగా భావించేలా చేయును. ఫలితంగా మనం తరచుగా కనిపించే ప్రపంచంతో పోల్చినప్పుడు అదృశ్యమైన ప్రపంచం పట్ల బలహీనమైన ఆశను కలిగియుంటాము.
그러나 우리가 살고 있는 육의 세계에 움직이는 그 힘의 근원이 보이지 않는 세계 속에서의 그 힘이 아닐까 하는 생각이 듭니다.
ఏమైనా అది నన్ను మనం జీవిస్తున్న భౌతిక ప్రపంచంలో పనిచేసే శక్తి యొక్క ఊట అదృశ్యమైన లోకము నుండి కాదా అని ఆశ్చర్యపోయేలా చేస్తుంది.
영적인 세계의 그 힘이 없이는 결단코 이 육의 세계라는 것은 존재가 될 수가 없습니다.
ఆత్మీక లోకము యొక్క శక్తి లేకుండా భౌతిక లోకము ఎన్నటికీ ఉనికిలో ఉండదు.
보이지 않는 그 세계의 것도 존재하는 것이 될 수 있지 않느냐 하는 여러 가지 그 내용들을 많은 사람들의 그 많은 비유와 많은 교훈을 통해서도 이해해 볼 수가 있습니다.
ఈ లోకంలోని ప్రజల యొక్క అనేక ఉపమానాలు మరియు బోధనల ద్వారా అదృశ్యమైన లోకపు విషయాలు కూడా నిజంగా ఉండగలవని మనం గ్రహించవచ్చు. ఒంటెల పాదముద్ర యొక్క కథ గురించి మాట్లాడటం నాకు గుర్తుంది.
낙타 발자국에 대한 그 얘기를 했던 것이 기억이 나는데요. 그 아랍의 그 두 상인이 장사를 하기 위해서 이제 먼 사막길을 여행하게 됐다고 합니다.
ఇద్దరు అరబ్బుల వ్యాపారులు వ్యాపారం నిర్వహించుటకు సుదీర్ఘ అరణ్యం ప్రయాణానికి బయలుదేరారు.
한 사람은 하나님을 믿는 사람이었고 한 사람은 무신론자였죠.
ఒకరు దేవుణ్ణి నమ్మినవారు, మరియొకరు నాస్తికుడు.
두 상인이 길을 한참 가다가 보니까 하나님이 있느냐 없느냐 하는 것으로 주제가 되어서 토론이 벌어졌습니다.
ఇద్దరు వ్యాపారులు ప్రయాణిస్తుండగా దేవుడు ఉన్నారా లేదా అనే చర్చ వారి మధ్యన తలెత్తెను.
한 사람은 하나님이 있다라고 하고 한 사람은 없다라고 하는 쪽에서 서로 논쟁이 붙었습니다.
ఒకరు దేవుడు ఉన్నారు అని చెప్పగా మరొకరు దేవుడు లేడు అని వాదించారు.
있다라는 쪽에서의 주장과 없다라는 쪽에서의 그 반박이 서로 참 만만치 않게 계속 진행이 되었습니다.
దేవుడు ఉన్నారు అని సమర్థించుకునేవారికి మరియు దేవుడు లేడు అని ఖండిస్తున్న వారికి మధ్య చర్చ తీవ్రంగా కొనసాగింది.
그러다가 이제 두 사람은 밤도 되고 해서 사막에서 천막을 치고 거기서 이제 하루를 유숙하도록 했습니다.
రాత్రి కాగానే ఆ ఇద్దరు మనుషులు అరణ్యంలో తమ గుడారాలు వేసుకుని ఆ రాత్రిని అక్కడే గడపాలని నిర్ణయించుకున్నారు.
그래서 이제 그 밤에 낙타를 다 이제 줄로서 이렇게 그 말뚝을 쳐서 매놓고 모든 짐들을 다 풀어놓고 두 사람은 피곤한 그 몸을 이제 그 천막 속에 뉘게 됐죠.
వారు ఒంటెలను త్రాడులతో కట్టివేసి వారి వస్తువులన్నిటినీ విప్పి అలసిపోయిన ఇద్దరు వ్యక్తులు గుడారం లోపల పడుకున్నారు.
근데 그 아침에 길을 떠나려고 두 사람이 일어나 보니까 낙타가 없어져 버린 겁니다.
ఏమైనా ఆ ఇద్దరు మనుషులు తమ ప్రయాణాన్ని కొనసాగించడానికి ఉదయాన్నే లేచినప్పుడు ఒంటెలు అదృశ్యమయ్యాయని వారు కనుగొన్నారు.
두 상인은 상당히 참 곤란했습니다.
ఇద్దరు వ్యాపారులు తమంతటా తాము చాలా కష్టమైన పరిస్థితిలో ఉండెను.
자기들의 어떤 그 교통수단이자 많은 물건을 실어야 할 이와 같은 그 낙타가 없다라는 것은 두 상인으로서는 절체절명의 어떤 사막에서 큰 그 위기와 곤란에 이제 그 봉착하게 됐던 것이죠.
వారి రవాణా సాధనంగా మరియు అనేక వస్తువులను రవాణా చేసే ఒంటె లేకపోవటం ఆ ఇద్దరు వ్యాపారులను అరణ్యంలో గొప్ప సంక్షోభాన్ని మరియు కష్టాలను ఎదుర్కొనేలా చేస్తూ ఒక ప్రాణాంతక పరిస్థితిలో ఉంచెను.
వారు ఒంటెలను కనుగొనుటకు ఎంత ప్రయత్నించినప్పటికీ అవి ఒక జాడ లేకుండా అదృశ్యమైపోయాయి.
아무리 낙타를 찾으려고 해도 낙타는 흔적도 없이 사라져버립니다.
ఈ సమయంలో నాస్తికుడు ఒంటెల పాదముద్రలను కనుగొన్నాడు.
이럴 때 이 무신론자가 낙타의 발자국을 발견한 겁니다. 이 낙타의 발자국을 발견하고는 큰 이제 기쁨에 넘쳐서 큰 소리로 외친 겁니다.
ఒంటెల పాదముద్రలను కనుగొనగానే అతడు గొప్ప సంతోషంతో నిండిపోయి కేకలు వేసెను.
야, 낙타 찾았다고 말이죠.
నేను ఒంటెలను కనుగొన్నాను.
이제야 낙타 찾았다고 아주 굉장히 기쁜 그 비명을 지르고 있는 것이죠.
అతడు ఎనలేని సంతోషంతో నాకు ఒంటెలు దొరికాయి అని అరిచెను.
이렇게 이제 하다가 보니까 하나님을 믿는 사람이 가서 낙타가 어디 있느냐고 하니까 이 발자국을 좀 보라는 거예요.
అప్పుడు దేవుణ్ణి విశ్వసించిన వ్యక్తి దగ్గరకు వచ్చి ఒంటెలు ఎక్కడ ఉన్నాయి అని అడిగెను. దానికి అతడు ఈ పాదముద్రలను చూడుము అని బదులిచ్చాడు.
아니, 그건 발자국일 뿐이지 낙타가 아니지 않느냐.
కాదు, అవి కేవలం పాదముద్రలు, ఒంటెలు కావు కదా.
발자국을 따라가기만 하면 낙타의 그 존재가 있다는 것은 세 살 먹은 어린애도 알 수 있는 일을 왜 그렇게 억지를 부리느냐고.
మీరెందుకు చాలా మొండిగా ఉన్నారు? ఈ పాదముద్రలను వెంబడించటం ఒంటెలు ఉన్నాయని సూచిస్తుందని మూడేళ్ల పిల్లవాడు కూడా గ్రహించగలడు. అప్పుడు దేవుణ్ణి విశ్వసించిన వ్యక్తి ఇలా చెప్పెను.
그제서야 이제 하나님을 믿는 사람이 그렇게 얘기를 한답니다. 당신은 보이지 않는 낙타를 발자국만 보고도 있다라고 믿으면서 천상만상의 하나님의 수많은 발자국을 늘 보여주시는데도 불구하고 하나님의 존재를 믿지 않느냐고 말이죠.
అతను కనిపించని ఒంటెను కేవలం దాని పాదముద్రలను చూడటం ద్వారా మీరు దానిని విశ్వసిస్తారు. ఆయనను సృష్టి అంతటా దేవుని యొక్క లెక్కలేనన్ని పాదముద్రలు స్పష్టంగా కనపడినప్పటికీ ఆయన ఉనికిని మీరెలా నమ్మరు?
낙타 발자국은 낙타가 있다라는 증거이고 하나님의 흔적은 하나님이 존재한다는 그 사실을 알려주는 것인데 당신 하나님의 흔적을 통해서 하나님의 존재를 믿지 못하느냐.
ఒంటెల పాదముద్రలు ఒంటెలు ఉన్నాయని చెప్పుటకు సాక్ష్యము మరియు దేవుని యొక్క జాడలు దేవుడు ఉన్నారని చెప్పుటకు సూచనలు. తన జాడల ద్వారా దేవుని యొక్క ఉనికిని మీరెలా నమ్మలేరు?
이런 이제 그 얘기를 할 때 동녘 하늘에 불끝 아침 해가 솟아오르더라 합니다.
అతడు ఈ కథను చెప్పుచుండగా ఉదయకాలపు సూర్యుడు తూర్పు ఆకాశంలో మెల్లగా ఉదయించెను. అది ఖచ్చితంగా దేవుని పాదముద్ర అని అతడు చెప్పెను.
저것이 바로 하나님의 발자국이라고 말이죠. 우리 주위에 보면 이와 같은 보이지 않는 어떤 그 세계에 대한 것을 믿지 아니하려고 하는 그런 경향들이 참 많습니다.
మన చుట్టూ అదృశ్యమైన లోకాన్ని విశ్వసించటానికి నిరాకరించే బలమైన ధోరణి అనేక మందికి ఉన్నది.
모든 것이 그 물질이 이제 그 우선으로 생각하고 있는 이와 같은 사람들의 심령 속에는 보이지 않는 이면적 세계가 보이지 않습니다.
భౌతికవాదానికి ప్రాధాన్యత ఇచ్చేవారికి వారి హృదయాలలో మరియు మనస్సులలో అదృశ్యమైన లోతైన ప్రపంచం అదృశ్యంగా ఉంటుంది. కావున వారు విశ్వసించరు.
그러니까 믿지 않죠.
అది వారికి నమ్మశక్యంగా కనపడదు కనుక అంతిమంగా వారు విశ్వాసము కలిగియుండలేరు.
믿어지지 않으니까 결국 신앙을 가질 수가 없는 것입니다.
మనం ఈ విషయాలన్నిటి గురించి ఆలోచించినప్పుడు కేవలం పాదముద్రల నుండి ఒంటెల ఉనికిని అంగీకరించిన అరబ్బు వ్యాపారి వలెనే ఈనాడు మన చుట్టూ లెక్కలేనన్ని దేవుని యొక్క సూచనలున్నాయి.
이런 모든 문제들을 생각해 보게 될 때 결국 낙타 발자국만 가지고서도 낙타의 존재를 인정했던 이와 같은 그 아랍의 상인처럼 오늘날 우리 주변에 하나님의 이와 같은 무수한 많은 흔적들이 있습니다.
పరలోకం యొక్క ఉనికిని, నరకము యొక్క ఉనికిని మరియు దేవుని యొక్క సన్నిధిని సూచించే లెక్కలేనన్ని సూచనల చేత మన చుట్టూ జీవిస్తున్నాము.
천국이 존재한다는 흔적과 또 지옥이 존재한다는 흔적과 또 하나님이 계신다는 이와 같은 수많은 흔적들을 우리는 참 우리 주위에 가지고 느끼면서 이와 같이 살고 있습니다.
మరియు మన దైనందిన జీవితాలలో మనం ఈ జాడలను అనుభూతి చెంది అనుభవిస్తాము. ఏమైనా మనం వాటిని పెద్దగా ఆలోచించకుండా తరచుగా దాటిపోతుంటాము.
그러나 무심히 지나쳐버릴 뿐이죠.